ఐదు పంజాబీ డ్రెస్సులు ఇప్పించినట, ఐదు కాటన్ శారీ కూడా ఇప్పించినట. ఎటు పోతాను?
రోజా దగ్గరికి.
ఎందుకు?
ఎందుకేందే, ఆషాఢ మాసం అని మాంగళ్య షాపింగ్ వాళ్ళు కేజీ సేల్ పెట్టారు. ఒక కేజీ చీరలు కొంటే హాఫ్ కేజీ చీరలు ఫ్రీగా ఇస్తారు. రెండు కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. అదే కాకుండా అప్ టు 50% ఆఫ్ కూడా నడుస్తుంది. ఇదే కాకుండా kids wear, men's wear total shopping చేయొచ్చే.
ఇవన్నీ నాకెందుకు చెప్తారు?
నాకెందుకు చెప్తానంటే, నిన్న రోజాను నేనే తీసుకుపోయి ఇవన్నీ ఇప్పించుకొచ్చిన. అది వాళ్ళ ఆయన పేరు చెప్తుందా? దాని సంగతి చెప్తా ఇయ్యాలా.
అయిపోయి.
ఖతం.